తయారు చేసిన చపాతి ఈ విధంగా చపాతి మొత్తం గంట పట్టింది ఎపిసోడ్. ఈ కర్రీ అయితే మా ఆవిడ తయారు చేసింది. కష్టపడి నేనైతే గోధుమ పిండి అయితే పిసికాను ఈరోజు. కర్రీ అయితే మా ఆవిడ తయారు చేసింది. చపాతీ చేయడం కూడా కష్టమేనండి మనం అనుకుంటాం, కానీ మనం వాళ్ళు 30 రూపాయలు తీసుకుంటున్నారు, 40 రూపాయలు తీసుకుంటున్నారు అనుకుంటాం, కానీ ఇది చాలా కష్టంతో కూడిన పని గురువు. నువ్వు నీదేనా అడుందా గిన్నె? ఇట్లా కాల్చుకొని కొద్దిగా టేస్ట్ రావాలంటే నూనె, మనకు టేస్ట్ కావాలంటే నూనె వేసుకోవాలి లైట్గా, లేకపోతే నూనె లేకపోతే ఏం కాదు. ఇది శనగ నూనె, ఆర్గానిక్ అయినా అనేది గానుగ నూనె. లైట్గా నూనె వేసుకుంటే మంచిది. చూసారా, నేను ఖాళీగా ఏం లేని ఇంటికాడ ఉన్నా. గోధుమ పిండి పిసుకడం చిన్న పని కాదు. ఈ రోజు మా ఆవిడ పాపం బాధపడుతుంటే గోడు నొప్పి గోడు గోధుమ పిండి పిసుకడం నేను ఎందులే అనుకున్నా. ఇవాళ పిండికి పిసితే నాకు అర్థమైంది ఆడవాళ్ళు కష్టమైంది అనేది. ఆడవాళ్ళు ఏమో ఇంట్లో వరకు జీతం లేకుండా నేను పని చేయట్లేదు, ఇంట్లో ఉండేది కదా మీరేం పని చేస్తారని అనగాకండి. ఎందుకంటే ఎంత కష్టమో నాకు ఈ గోధుమ పిండి పిసుకరికి అర్థమైంది. వాళ్ళు అంట్లు తోమటం కానీ, బట్టలు ఉతకడం కానీ, వాషింగ్ మిషన్ వేసి బట్టలు తీయడం కూడా కష్టమే కదా మరి. పెట్టావా? ఇది చాలా కష్టంతో కూడిన పని అనమాట. ఆడవాళ్ళు తీసివేసి మాట్లాడకూడదు. ఇంట్లో ఉంటే నాకు అర్థమైంది. నేను నిన్నటి నుంచి 3 రోజుల నుంచి ఇంట్లో ఉన్న పని, షాప్ ఖాళీ చేసి 2 రోజుల నుంచి ఇంట్లో ఉన్నా కాబట్టి నాకు అర్థమైంది ఈ బాధ ఏంది అనేది. మనం ఏదో సంపాదించుకొస్తాం అది ఇది అంటాం, కానీ ఇంట్లో వంట చేసి పెట్టడం చాలా పెద్ద పని. వంట కరెక్ట్గా చేస్తే వంట కుక్ చేసేవాళ్ళు దాదాపు నెలకి శాలరీ 18,000, 20,000, 30,000 కూడా ఇస్తారు పెద్దలలో అయితే. వంట పని అంటే అంత తేలిక కాదు. బాగా కుదరాలి. వంట చేయటం అంటే బాగా కుదరాలని కూడా కుదరాలి. ఎట్టంటే అటు చేస్తే ఎవరు తినరు. కష్టమైన పని అంటే వంట పనే నాకు తెలిసి. నేను ఇన్ని రోజులు నేను చేసిన పనే కష్టం అనుకున్నా, అంతకు మించిన కష్టం ఇది. అది చూడు ఎట్ట బొంగాలి, ఇది నేను వేసుకున్నది చూడు ఎంత బాగా పొంగుతుందో. మీరు నన్ను నాకు బాగా చపాతీ చేయడం చేతావు, కాకపోతే ఏంటంటే మీరు ఈ మధ్యకాలంలో నేను చేయలే పెళ్ళైన కాంచి. నేను చేసిన చపాతీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ చపాతీ చూడండి, చపాతీ అంటే అట్టు ఉండాలి. అది నేను చాదుకున్న చపాతీ, ఇది మా అమ్మాయి చాదిన చపాతీ. నేను చాదిన చపాతీ ఇది పొంగుతుంది చపాతీ, భలే టేస్టీగా ఉంటుంది ఈ చపాతీ అయితే.
అంటే లేదు, అది ఫస్ట్ చపాతి, సెకండ్ చపాతి, అందుకని అలా వచ్చింది.
లేదమ్మా, ఇట్లా వేడి వేడి చపాతీ చేసుకొని వేడి వేడిగా కర్రీ చేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు నా డ్యూటీ ఇది. ఆ ముగ్గురు కష్టపడ్డా, మా అమ్మ ఇంట్లో తమ్మింది, మా ఆవిడేమో కర్రీ చేసింది, నేనైతే చపాతీ గోధుమ పిండి పిసికాను బాగా కష్టపడి చపాతీ తర్వాత పెట్టాలి. ఇట్లా వేడి వేడి కర్రీ వేసుకుంది ఏంటంటే భలే ఉంటుంది.
బాగా కలబెట్టు.
రేపు ఉదయాన్నే కూడా చేసింది మా ఆవిడైతే కర్రీ అయితే 2 పూటలకు వస్తుంది. రేపు మళ్ళీ కర్రీ చేసుకునే పని లేకుండా అప్పటికప్పుడు చపాతీ చేసుకుంది అంటే సూపర్గా ఉంటుంది.
మధ్యలో వేసుకో.
చూడండి వేడి వేడి చపాతీ కర్రీ. కష్టపడితే ఫలితం ఉంటుంది. మొత్తం ఈ ఖర్చు 50 రూపాయలు కూడా కాలేదండి.
ఏంది ఎంతసేపు ఎతుకుతున్నా?
షుగర్ టాబ్లెట్ మర్చిపోతానే వేసుకుంటున్నా.
చూడాలి కదా, పొద్దున వేసుకునేది సాయంత్రం వేసుకునేదని.
నువ్వు అక్కడే ఉండు.
ఈ ఓఆర్ఎస్ నీళ్ళు తీపి నీళ్ళు పెట్టిందట. నేను పెడతాను ఇప్పుడు దాని కడిగి మా ఇల్లంతా జంబలకిడి బొమ్మ, రకరకాల విచిత్రమైన మనుషులు మేమంతా.
ఏం పెట్టలేదయ్యా.
ఆ టేబుల్ తుడుచుకోకుండా తింటున్నావే.
టేబుల్ తుడుచుకోము ఎట్లా ఉంటుంది చూడండి. చపాతీ ఎంత బాగా నీట్గా వచ్చిందో. మా ఆవిడకి ఏదైనా అంటే విపరీతమైన కోపం, మళ్ళీ ఆమె ఎక్కిన తలకాయ తలకెక్కించుకుంటుంది, దించాలంటే చాలా కష్టము. ఏం మాట్లాడిన భయము, ప్రతి ఒక్కదానికి పట్టించుకుంటుందామా.
ఇప్పుడు తుడగాక దాంతో కాదు తుడిచేది. నాకు డబుల్ పని చేయగాక మసగుడ్లు ఉతికేది నేను. బయట తడిగా ఉంది, తడిగుడ్డ. ఇదిగో ఇక్కడ టేబుల్ మీద పెట్టా చూడు.
నేను కష్టపడి
మా ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు ఎలాగ దాంట్లో చేయాలి కదా, ఆగు. చెప్పు.
గోధుమ పిండి పిసికి తయారు చేసిన చపాతి పర్లా అంటే కూర్చుని వరకు తినే కాడకన్నా వంట పని నేర్చుకోవడం మిన్న. మనం చేయాల్సిన పని మనం చేస్తే వాళ్ళకి కొంచెం సులభంగా ఉంటుంది కదా. అది గోధుమ పిండి పిసుకుంటే కొంచెం కష్టము. ఇది పిసికిస్తే కర్రీ ఆమె చేసిద్ది, మా అమ్మాయి ఇంటి ముందు నుంచి ముగ్గురు కలిసి చేసుకుంటే ఇది రెడీ అయింది. 40 రూపాయలకే ఫుడ్ తయారైంది.
రామా నువ్వు కూడా ఏం చెప్తురా?
ఏం లేదమ్మా చెప్పడానికి.
రా నాన్న పక్కకి రా, అట్రా కెమెరాలో ఇద్దరు సరిపోద్దా? చెప్పు. నాన్న చపాతి చేయడం వల్ల నీకు వచ్చిన నష్టమైంది పూట.
నాకేం నష్టం లేదు.
ఏం చేశాడైనా ఊరకు పిండి పిసికాడు, షోగా 2 చపాతీలు చేసుకున్నాడు.
పిండి పిసకడం చిన్న పని.
ఒక చపాతీగా చేసి సాధింది నువ్వు.
అది నువ్వు పిసుకుంటే పచ్చి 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 కాలలేదు.
నువ్వు ఫస్ట్ అది కాలదు పెనం కాలకుండా. సరే అయితే బాయ్ చెప్పేసి ఇంకా.
ఇది ఈరోజు నాకు కష్టపడ్డాను సాయంత్రం పూట. 40 రూపాయలు ఖర్చుతో సూపర్ టేస్టీ చపాతీ కర్రీ అయితే అయింది. మా ముగ్గురు సరిపోయింది. ఇంట్లో
ఇంతకుముందు బాగా చపాతీలు బాగా చేసేవాడు కదా, మరి పచ్చి పచ్చిగానే
నువ్వు మధ్యలో అడ్డం చెప్పకుండా రెండు డైరెక్షన్లు పనికిరావు, నా ఒక్క డైరెక్షన్ అయితే సరిపోయింది.
చేసుకోవాల్సింది కదా అయితే నువ్వే.
నన్ను వదిలే చేసుకుంటా.
సరే బాయ్ చెప్పండి అయ్యా నాయన.
ఫ్రెండ్స్, నాకు ఎలాగ పని లేదు కదా, ఊర కూర్చుంటే పొద్దుపోవట్లేదు. సాయంత్రం టిఫిన్ బజార్ నుంచి తెచ్చుకుంటాను నేను రెగ్యులర్గా అయితే. అందుకని నేను ఇంట్లోనే గోధుమ పిండి చపాతీ చేసుకోవడానికి నేనే ట్రై చేస్తున్నా. చిన్నప్పుడు ఎప్పుడో చేసాను చపాతీ. ఇదిగో ఈ కప్పు కొలత, ఒక కప్పు పోసాను పిండి. ఎన్ని చపాతీలు అవుతాయి చూద్దాం. ఈ గోధుమ పిండి ప్యాకెట్ వచ్చేసి 66 రూపాయలు తీసుకున్నారండి. 2 కప్పులు అయితే పోసేసా, కొద్దిగా పోయి సరిపోయింది.
పొయ్యిగాక అప్పుడే
ఇదే ఒకటి కొత్త
అంత తొందర ఎందుకు నీకు?
మళ్ళీ చెప్తాను.
ఎందుకు మళ్ళా
ఇది కొత్త చేతి కాడ పోతారు కూడా అన్నట్టుగా ఉంటుంది అనమాట నా పని. మనం వంట చేయాలంటే ఎట్లా ఉంటుంది. మా ఆవిడ కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకని నేనే చేస్తున్నా గోధుమ పిండి.
వేసుకో దాంట్లో.
నేను ఈరోజు చపాతీ ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. 2 కప్పులు అయితే ఈ కప్పుతో నేను గోధుమ పిండి తీసుకున్నా. ఒక ప్యాకెట్ గోధుమ పిండి వచ్చేసి మనకి ఇంట్లో చేసుకోండి ఇంచుమించుగా 3 సార్లకు వస్తుందా?
3 సార్లకు వస్తుంది. 66 రూపాయల పిండి అంటే మనకి ట్రిప్కి 22 రూపాయల, 22 రూపాయలు అంత పడిద్ది అనుకుంటా. 22 రూపాయలు మనం సంపాదన లేకపోయినా ఖర్చు అన్నా మిగిలించుకోవచ్చు. నేను ఇప్పుడు ఇంట్లో కానీ చేస్తే ఇది మొత్తం కలిపి కూడా ఉర్లగడ్డలు అయితే మొత్తం 50 రూపాయలు అయిపోయింది ఖర్చు. మనం బజార్ టిఫిన్ తెచ్చుకోవాలంటే ఇంచుమించు 110 రూపాయలు అవుతుంది. ఈ గోధుమ పిండిలోకి
ఉండు, ఆ కూర కూడా వేస్తా. మామూలుగా అయితే 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా వేస్తా.
2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు మైదా వేస్తున్నాం, ఎందుకంటే రొట్టె బాగా మెత్తగా రావడానికి బాగుందని.
ఇప్పుడు అది తక్కువ ఉంది కాబట్టి 3 కప్పులు వేసుకుంటే తలా ఒక కప్పు.
మైదా అయిపోయిందా?
రేపు తీసుకురావాలా.
చూశారు కదా, ఈ కప్పుతో 2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు మైదా అయితే వేస్తున్నాను నేను.
కిందికి పెట్టు కొద్దిగా.
ఆ మైదా కొంచెం తగ్గిందని దానికి బదులు గోధుమ పిండి పోతున్నాం.
ఇంకేసి
మొత్తం 3 కప్పులు పోసాను. అంటే 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా.
రేపు పొద్దున కూడా కావాలంటే మరి సరిపోద్దియా?
రేపు ఉదయానికి కూడా వస్తాయి, సరిపోతాయిలే. ఇది ఇకపోతే దీంట్లోకి ఏమేమి వేసుకోవాలంటే చూడండి, అప్పుడు ఒంటి నిండా పోసుకున్నా.
కొద్దిగా అన్నం ఉందిగా, సరిపోద్దిలే.
కొంచెం ఇదిగో ఒక table spoon salt, half స్పూను సరిపడేసుకోండి, మీకు ఎలా సరిపడితే అలా.
table spoon కాదు, సరిపడా.
ఇప్పుడు కొత్తగా చేస్తున్నా కదా చూడండి ఎట్టుండే, చెత్తగా ఉంటుందో బాగా వస్తుంది చూద్దాం. ఆలు కర్రీ అయితే మా ఆవిడ చేసింది, నేనే.
చిటికెడు సాల్ట్, అది సోడా ఉప్పు
సోడా ఉప్పు ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి. దాంట్లో సరిపడా నూనె, కొద్దిగా నూనె వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ రావాలి కదా.
కొంచెం ఎక్కువ వేసుకోకూడదు.
అదిగో కొద్దిగా ఒక పావు కప్పు ఇలా వేసుకొని బాగా కలుపుకొని, ఏదైనా మనం సొంతంగా చేసుకొని ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరు.
బాగా కలుపు ముందు, ఆ నూనె కలిసేటట్టు కలుపు. పిండిలో బాగా కలపాల.
ఓపిక చేసుకోవాలి. ఆడవాళ్ళ కష్టాలు మనకు తెలియదు కదా. రోజు ఆ చపాతీ ఈ చపాతీ ఆర్డర్ వేస్తుంటాం మనం. అప్పటికి బజారు తెచ్చుకుంటే టేస్ట్ ఉండదు, క్వాలిటీ ఉండదు. ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండదు. మనం ఇంట్లో చేసుకున్న గోధుమ పిండి చపాతీ, ఇంకా తర్వాత వచ్చేసి ఆలు కర్రీ సూపర్గా ఉంటుంది. ఇది కానీ నేర్చుకున్నాను అనుకో నేను, రేపు ఓన్లీ ఎక్కడైనా సరే ఒక ప్లాట్ఫామ్ మీద బాడిగలు మనం కట్టలేమండవు, ఆ బాడిగలు అడ్వాన్స్ మనం కట్టలేం. ఒక చిన్న బండి ఎక్కడైనా ప్లాట్ఫామ్ మీద పెట్టేసామనుకో, ఓన్లీ సాయంత్రం పూట చపాతీ, ఇప్పుడు అందరూ షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉంటారు కాబట్టి క్వాలిటీ చపాతీ కానీ అందించగలిగితే, ఒక్క రకమే కర్రీ చేసుకొని చపాతీ పెట్టుకొని చేసుకు అప్పుడు వేడి వేడి చేసేస్తే చాలు. రోజుకి ఎట్లయినా మనకి ఇంటి ఖర్చులకు ఒక 600-700 నమ్మకంగా సంపాదించుకోవచ్చు, ఒక 1000 రూపాయలు.
కలిపావా?
ఇది ఎందుకంటే ఎప్పుడు ఫుడ్ అనేది ఎప్పుడు అవసరమే కదా.
కలుపు.
ఎవరు క్వాలిటీ వాళ్ళు ఇస్తారు, ఒకరు ఇచ్చిన క్వాలిటీ ఒకరు ఎవరు ఫుడ్లో మన క్వాలిటీ బాగానే ఇవ్వగలిగితే మన దగ్గర కస్టమర్లు వస్తారు. ఆ తర్వాత రాబోయే రోజులు డిమాండ్ పెరిగిపోతే అప్పుడు పెద్ద రూమ్ తీసుకొని పెట్టాలి. ముందైతే అడ్వాన్స్ ఇవన్నీ మన వల్ల కాదు కాబట్టి ఏడైనా ప్లాట్ఫారం మీద పెట్టుకోవడం బెస్ట్. ప్లాట్ఫారం మీద పెట్టుకున్న వాళ్ళే బాగుంటారు, రూములో పెట్టిన వాళ్ళు షెడ్కి వెళ్ళిపోయారు, చాలామంది దెబ్బతినిపోయారు. అబ్బో ఇది భలే మంచి ఎక్సర్సైజ్ గురు. ఆ పొరాటా కొట్టే వాళ్ళు అక్కడ ఎట్ట కొడుతున్నారు నాకు నేను వాళ్ళు మెలికలు తిరిగిపోయింది చేతులు చూస్తే.
నీళ్ళు వేసుకో.
అలా నువ్వు మళ్ళీ అరుస్తావని
ఆహా, అయ్యో ఆంధ్ర గుమ్మరించుకుంటావేంది? కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలా.
నువ్వు నన్ను డిస్టర్బెన్స్ చేయకు, నేను నీకు కరెక్ట్ సరిపడే వరకు కలుపుతా గోధుమ పిండి.
ఏంటిది మా?
నేనైతే గోధుమ పిండి అయితే కలుపుతున్నా చూడండి, నేను కలిపినట్టు మీరు కూడా చూడండి. టేస్ట్ అయితే ఆనిక చపాతీ చూడండి ఎట్ట వస్తుందో.
మా ఆడవాళ్ళు చపాతీ అంటే ఇప్పుడు చేయలేనయ్యా అన్నప్పుడు నాకు అర్థం కాలేదు, ఏదో ఎంత పని అటు గోధుమ పిండి బిస్కెట్ చేసేదే కదా అని. కానీ ఇప్పుడు నాకు ఈ పిండి బిస్కెట్కే నా పని అయిపోయింది.
ఇదిగో ఈ చక్కెర కొట్టకాకు.
చూసారా, పిండి అయితే మొత్తానికైతే పిసికాను.
పిండి కలిపేటప్పుడు నీ అనుభూతి ఎలా ఉంది మావా?
పిండి కలిపేటప్పుడు మంచి ఎక్సర్సైజు. మనం నిన్న పొరాటా వాళ్ళు 500 పొరాటా కొట్టారు వాళ్ళు హోటల్లో. వాళ్ళు అనుకుంటాం మనం వాళ్ళ కష్టమైందని, ఇప్పుడు అర్థమైంది.
ఇటు చెప్తా, అట్లా కాదు,
ఎక్కువ పిండి పిసుకోరికే నన్ను చేయని పూర్తిగా
ఇలా రుబ్బాలి అప్పుడు.
పక్కకెళ్ళి కెమెరాలో సరిగ్గా పడవు కదా, ఎందుకు వచ్చేది నువ్వు?
మధ్యలో నువ్వెందుకు మధ్య మధ్యలో ఇదిగో ఇట్లా పిండి మెత్తంగా పిసుకోవాలండి. చూశాను కదా, ఈ విధంగా పిసుకోవాలి. ఆనికి చపాతీ ఎలా వస్తాయి చూడండి. పిసికి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి కాసేపు. పెట్టుకున్న తర్వాత కూర రెడీ అయిన తర్వాత ఇంకప్పుడు ఇది బాగా పక్కన పెట్టుకుని నానిద్ది అనమాట. పిండి బాగా సెట్ అయింది. అప్పుడు మనం ఉండలు చేసుకొని ఇట్లా దాని మీద సాదుకోవడమే. మొత్తానికైతే ప్రాక్టీస్ చేస్తానండి రోజు. మన ఇంట్లో టిఫిన్ చేసుకోవచ్చు తక్కువ ఖర్చుతో. బాగా షుగర్ కూడా, షుగర్ ఉండేవాడికి చపాతీ తింటే మంచిది. ఆయిల్ లేకుండా చపాతీ కాల్చుకొని
అయితే రేపు నుంచి మా అన్నం కూర కూడా చేస్తావా?
వంటలు నేర్చుకుంటాను నేను. వంట పనికి మంచి డిమాండ్ ఉందా ఇప్పుడు. నేర్చుకొని చిన్న మెస్ లాంటిది పెట్టుకున్నాం అనుకో, హ్యాపీగా జరిగిపోయింది ఫ్యామిలీ. కరెక్ట్గా ఈ హోటల్ బిజినెస్ పెట్టిన వాళ్ళు ప్లాట్ఫామ్ మీద బిజినెస్ పెట్టి 10 సంవత్సరాల కల్లా ఇల్లు కట్టుకుని సెటిల్ అయ్యారు టౌన్లో. ఇది ఎప్పుడు ఫుడ్ అనేది అందరికి అవసరమే, కానీ దీన్ని ప్లాన్గా చేసుకోవాలి. రెంట్లు ఎక్కువ కట్టి పెట్టుకోకూడదు. ప్లాట్ఫామ్ మీద సెట్ చేసుకోవాలి ఫస్ట్లో. వాళ్ళు ప్లాట్ఫామ్కి అలవాటు పడ్డ వాళ్ళు, వాళ్ళు ఎంత నెట్టినా కానీ వాళ్ళ రూములోకి వెళ్ళటంలా.
చేత్తది ఏమైద్ది? తీ ఇట్లా రెండో చేయి పెట్టి దాన్ని పిండిని.
చూశారు కదా, నేనైతే మొత్తానికైతే కష్టపడి గోధుమ పిండి పిసికి
ఇంకా కాసేపు కూర అయ్యేదాకా పక్కన పెట్టేసి మూత పెట్టుమా.
కూర ఏదో పక్కన పెడతా చూడండి. మీరు ట్రై చేయండి. ఆడవాళ్ళని ఊరక ఆపక తింటాం కాదు, కష్టపడితే తెలిసిద్ది వంట ఎలా తయారవుతుంది అనేది. Good evening friends. చూసారా, ఆఖరి నా బతుకు షెడ్ తీసేసి అయింది. ఇంట్లో చపాతీ చేస్తున్నా.
మా
ఇప్పుడు ఈ చపాతీని ఏం చేయాలంటే ఇటు చేసి నాకైతే తెలిసి నా లెక్క ప్రకారం నూనె పోసి మడతేయాలి. ఆహా, ఏం చేస్తున్నాను చూసా, చేస్తా చేస్తా.
చుట్టకొస్తుంది.
ఇదేంట పిండి పోసుకొని చేసుకోవాలి,
అట్లా చల్లుకోవాలి నాన్న పిండిని.
చల్లుకోవాలంట.
ఇప్పుడు తిప్పేసుకున్నప్పుడు ఇలా ఇలా చల్లుకో.
ఆగు, ఆపు ఆపు. ఏ ఇప్పుడు నూనె పోయాలా వద్దా? మే నీకు దీనికి ఏంటంటే భలే కోపం అమ్మ తల్లి. నూనె పోయాలా వద్దా?
నేను అందుకే కదా మా నూనె అక్కడ పెట్టింది.
నీ యాక్షన్ ఆపు నాకు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, అక్కడ వీడియో జరుగుతుంది
అసలు నువ్వు సరిగ్గా సాదితే కదా నూనె పూయడానికి ముందు.
అంతే. ఇంకా పూసుకొని మడత వేసుకోవడమే. ఇట్లా ఇట్లా నూనె పూసుకొని ఇదిగో ఇట్లా మడత వేసుకొని, ఇదిగో ఇట్లా మడత వేసుకొని, ఇలా మడత వేసుకొని, ఇదిగో ఇలా మడత వేసుకొని చపాతీని ఇలా పిండి పూసుకొని ఇలా సాదుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది.
పెనం పెట్టి వచ్చి కాల్చుకుంటారు దాన్ని.
అలాగే ఎవరు చపాతి చేయలేరు తెలుసా. నేను జనరల్గా అయితే బాగా చేస్తా. ఈ డైరెక్షన్ ఏంటంటే డబల్ కొత్త కాబట్టి చాలా సంవత్సరాల తర్వాత పెళ్ళైన కానీ మా ఆవిడ అసలు నన్ను వంటగదిలోకి రానీలా. నన్ను చూసి నేర్చుకోండి చపాతి ఎలా చేయాలి.
ఇప్పుడు పిండి ముంచు, పిండి అద్దు.
ఇలా చేస్తే హోటల్లో మనం చేసినట్టే. మనం ఒక చపాతి చేసారు కదా టైం పట్టింది. ఇంకా హోటల్లో నాలాంటి వాడు హోటల్ పెడితే ఇంకా వచ్చిన కస్టమర్లు నేను చపాతి చేసేసరికి వెళ్ళిపోతారు. మేము చపాతి బిజినెస్ పెట్టాలనుకుంటే ఇది తేలికైన పని కదా, నాకు అర్థమైపోయింది.
మిషన్లు ఉన్నాయి అయ్యా శుభ్రంగా.
మిషన్ తెచ్చి పెడతాను నేనైతే.
మిషన్లో గుండ్రంగా చేసి బయటకు వేస్తుంది, కాల్చి ఇవ్వడమే మనం. అలా అయితే చేయొచ్చు. ఇంకా జాలే, కొంచెం పిండి వేసుకో.
ఇట్లా మడతాయిరమ్మా, నాలుగు పక్షాలు వస్తుంది ఏందో.
నువ్వు సరిగ్గా మడతీలా, నీ వల్ల అయినట్టే కానీ ఆడబెట్టి అమ్మ చేస్తుంది తిను. అయ్యా ఏ ఏ పనిలో కనిపించట్లేదు, ఇంకా ఆపే నాన్న.
ఉండు, ఉండు, ఉండు. పోరాటం చేయని. చూశారు కదా నేను కష్టపడి చపాతి ఎలా చేశానో.
పిండి పిండి
నేనైతే ఇప్పుడు ఈ ప్లేట్ మీద వేస్తా.
పెను హీట్ ఎక్కనే అయ్యా, మళ్ళీ అది కూడా.
ఇది ఒక పెద్ద గలబారా నాయన, అసలు నీ లేకపోతే నేను చస్తున్నాను అసలు.
నేనేమన్నా నేనే
ఏమన్నది నాన్న?
Oh sorry sorry, please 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 slow. ఈ లోపల నేను కూడా పిసుకుంటే చపాతి ఏదన్నా అంటే ఇంకా దానికి ఒక సీరియల్ సాగదీసిన.
చెప్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడకి తలనొప్పి అంటుంది కానీ నేను గోధుమ పిండి పిసికినా ఏదైనా మేము ఆమె చేసే వంటలో మేము ఊరు వేలు పెట్టి ఆమెకు నచ్చదు. నెంబర్ 1 పాయింట్. ఎంత కష్టమైన ఆమె చేయాలి. మేమేమంటామంటే ఖాళీగా ఉండం కదా, మేము తలా ఒక పని చేస్తాం అంటే ఆమె చేయలేక ఇప్పుడు కాదులే అంటది.
అంటే మళ్ళీ పాచి పని చేస్తుంటే ఏమందు, బాత్రూమ్ కడగడం, అంట్లు తోమడం.
నేను కడగమని చెప్తున్నానా? మీరు కడగగాకండి, నేనే చేసుకుంటా. చెయ్యగాకండి.
ఎందుకు కోప్పడుతుంది అడుగు.
ఇది వరుస మా ఇంట్లో వరుస ఇది.
కోప్పడట్లా, మామూలుగా చెప్తున్నా, చెయ్యగాకండి.
ఆమె ఏదైనా ఒక మాట అంటే
నా డ్యూటీ నా పని నాకు తప్పదు, నేను చేసుకుంటా. తప్పే ఉంది, మీరు చెయ్యగాకండి.
ఇప్పుడు నేనే చపాతీ పిండి పిసికింది నేనే కదే,
ఇదిగో ఈ అంట్లన్నీ తోమింది నేనే కదమా.
అవును, నేనేం అనలేదు కదే.
అంట్లో అమ్మాయి తోయిందిగా.
ఈ అంట్లు తోమి తిని, కసు చిమ్మి తిని.
ఇప్పుడు మేము ఏం మిగిలిచ్చామంటే ముగ్గురం కలిసి కష్టపడి, మా ఆవిడైతే జనరల్గా రాత్రి తెప్పించింది గోధుమ పిండి, నేను రాత్రి చపాతీ చేయమని చేయలేకపోయింది. సరే ఇప్పుడు ఆమె తలనొప్పిగా ఉందని నేనే గోధుమ పిండి పిసుకున్నా. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే
అమ్మ చేసిన చపాతి బాగా వచ్చింది, పొంగుతూ.
ఆమె బాగా చేసింది, మేము ఎవరు మేము చేసినా మా అమ్మాయి చేసినా నేను చేసినా ఆమె నచ్చదు. బాగున్నా బాగాలేకపోయినా ఆమె చేయాలి, చేస్తేనే మేము తినాలి. మేమేమంటామంటే మాకు కూడా కాలక్షేపం అయింది కదా, నువ్వు ఒక్కదాని ఎందుకు కష్టపడతావు అంటాం. అందుకని నేను కష్టపడి చపాతి గోధుమ పిండి అయితే నేను పిసికాను. మిగతా పని
పా ఈ వీడియోలో గోధుమ పిండి పిసికానని నువ్వు 100 సార్లు చెప్పుంటావు నువ్వు, ఇంకెంతటితో బాగా చెప్పేస్తావా
రేపటి నుంచి వంట కూడా చేస్తాడు.
అమ్మా, ఈ చపాతీకి నేను పిండి పిసికితేనే నీ మొహం ఇంతలో కురుమైంది.
ఆహా, నేనేమన్నా నాయన, నేనేమన్నా?
రేపటి నుంచి నేను వంట చేస్తే రింగ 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 రింగ
నాకెందుకు, చేసుకో
నానా?
రింగ.
చక్కగా, నా నాకు కూడా పని తప్పుద్ది. ఇప్పుడు దాకా నేను చేసాయి.
ఆ బాధ ఏం లేదు ఆమెకి. మేము వంటలు నేర్చుకుంటే ఆమెకి ఎక్కడ రెస్పెక్ట్ ఉండదని ఆమె బాధ, అంతే.
అని కాదులే, నువ్వు తిట్టావు కదా ఇందాక, మర్చిపోయావా?
తిట్టానంటే మధ్య మధ్యలో
యహా, ఏమనొద్దు ఏమనొద్దు. ఇప్పుడు కెమెరా సరిగ్గా పెట్టుకోలేదు అనుకో, పెట్టుకొని చెప్పావనుకో, ఇంకొచ్చేస్తాయి ముత్యాలు వస్తాయి నోట్లో నుంచి. అది కూడా చెప్పకూడదు. ఇప్పుడు చెప్పాను అనుకో, తర్వాత ఉంటుంది మళ్ళీ నాకు.
నేను ఆవేశంలో 2 నిమిషాలు, నేను ఒక్క నిమిషం మాట్లాడతా, ఇంకా తలకెక్కించుకుంటది.
ఆ, అవును, నా కోపమే చెప్తున్నా కదా. అక్కడ కారణం ఏమి ఉండదు, తిడతాడు, నా కోపం వస్తుంది చెప్తున్నా, ఖచ్చితంగా కోపం వస్తుంది.
ఇంకా రాత్రి తెల్లవారులు ఇంకట్టనే మొహం నల్లంగా పెట్టుకుంటే ఇంక ఇట్లనే ఉంటుంది.
ఈ చపాతీలు చూడు ఎట్ట చేసుకుంటుందో.
ఇంకా నా పరిస్థితి ఈ చపాతీ చేసుకోవడానికి ఇంత గొడవ మొత్తం
చపాతీ చేసుకున్నందుకు గొడవ కాదు, నువ్వు ఏమీ చెప్పకూడదు మా, నీకు చీమంత చెప్పినా బండంత కోపం అస్సలు కారణం లేకుండా కోపం వస్తుంది.
కోపం. ఇప్పుడు నీకేమొస్తుంది?
నీకు వచ్చేది ఏంది?
నాకు వస్తుంది కోపం.
నవ్వొస్తుందా?
అవును, అక్కడ కోపడ్డందుకు ఇక్కడ నాకు కోపం వస్తుంది.
ఇది ఈ చపాతీ అయితే మామూలుగా 25 రూపాయలు తీసుకుంటారు, రెండు వచ్చి మా ఊర్లో ఒక సాట. అట్లాంటి చపాతీలు 10 అయినాయి. 10 చపాతీలు అంటే కర్రీతో కలిపి 250 రూపాయలు అయింది. మేము ఈ పూట ఇంట్లో మిగిలించుకుందంటే కర్రీ రేపు పొద్దున కూడా వస్తుంది కాబట్టి మాకైన ఖర్చు మొత్తం గోధుమ పిండి 300 గ్రాములు అయింది.
ఎవరు అడిగారు?
22 రూపాయలు చెప్తున్నా. ఆలు ఉల్లగడ్డ కర్రీ అయితే ఒక 30 రూపాయలు పడి ఉంటుంది. మొత్తం 50 రూపాయలతో ఈ వంటకం అయితే పూర్తయింది. అంటే బజార్ తెచ్చుకుని మేము తలా ఒక్కొక్క చపాతీ తింటాం, అంతే. ఇంత ఇంట్రెస్ట్గా తినలేము ఇంట్లో వేడివేడిగా లాగా. ఇది ఈరోజు వీడియో.
నువ్వెన్ని తిన్నా?
నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.